తాడికొండ, తాడికొండ. హాయ్ ఫ్రెండ్స్, సంతలో మహిళలదే పై చేయి అన్నట్టు ఎక్కువగా ఆదివాసీ మహిళలే ఇక్కడ కొండలపై నుంచి ఇవన్నీ కూడా తీసుకొచ్చి సంతలో విక్రయిస్తుంటారు. వీళ్ళు తాడికొండ, కప్పకల్లు, మోడ్రుబంగి ఆ ప్రాంతాల నుంచి వీళ్ళు వచ్చి ఇవన్నీ కూడా ఇక్కడ విక్రయిస్తుంటారు. ప్రతి సంతకి కూడా వీళ్ళు వస్తారు. ఆ వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, ఏజెన్సీ సంత మీద ఒక షార్ట్ వీడియో చూశారు మీరు. ఈరోజు సంతలో కొన్ని ముఖ్య అంశాలని ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. ఇందులో ముఖ్యంగా మీరు చూడాల్సింది, ఇక్కడ ఆదివాసీ గిరిజనులు వారు పండించుకునే ఫలసాయాలు ఇక్కడికి తీసుకొచ్చి, ఈ సంతకి తీసుకొచ్చి ఇక్కడ విక్రయిస్తారు. చూడండి, ఒక్కసారి చూడండి, అక్కడ ఎంత వయసు వాళ్ళు కూడా ఉన్నారో వాళ్ళంతా కూడా ఆ కొండల మీద పండిన ఫలసాయాలన్నీ కూడా తెచ్చి ఇక్కడ అమ్ముతారు. ఇందులో మహిళలదే పై చేయి, వారు ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తుంటారనమాట. అధిక శాతం మహిళలే ఈ బుధవారం సంతకొచ్చి వాళ్ళు అమ్ముకుంటారు. ఎన్నో రకాలు వెదురు కొమ్ములు, నిమ్మకాయలు, మామిడి, తియ్యవరుగు, అరటిపళ్ళు, పనస్తొనలు, జామ పండ్లు, ఇవన్నీ కూడా, కొండల్లం, సీతాఫలాలు, బీన్స్ గింజలు, చిలగడ దుంపలు, చీపుర్లు, ఇవన్నీ కూడా. అలాగే మైదాన ప్రాంతాల నుంచి కూడా కొంతమంది వ్యాపారులు వస్తారు. వారు ఇక్కడ బట్టలు, అలాగే స్టీల్ సామాన్లు, అలాగే వాళ్ళ ఇత్తడి సామాన్లు, ఇనుప సామాన్లు, ఎలక్ట్రానిక్స్, ఇవన్నీ కూడా తీసుకొచ్చి వాళ్ళు ఇక్కడ విక్రయిస్తుంటారన్నమాట. ఈ ఆదివాసీ గిరిజన మహిళలు తర్వాత వీళ్ళంతా కూడా వచ్చి ఇక్కడ వాళ్ళ తాలూకా ఫలసాయాలను అమ్మి ఆ వారానికి సరిపోయే ఈ వస్తువులన్నింటినీ కూడా కొనుగోలు చేసి వెళ్తుంటారన్నమాట. ఇది గుమ్మలక్ష్మీపురం సంత అనేది ఒక ప్రత్యేక సంత. పూర్వం నుంచి కొన్ని దశాబ్దాల నుంచి జరుగుతున్న సంత అన్నమాట ఇది. దీనికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. అన్ని రకాల వస్తువులు అంటే ఇక్కడ సంతలో ఈవెన్ పూల మొక్కలతో సహా కూరగాయలు ఇవన్నీ కూడా మొత్తం అన్నీ కూడా ఇక్కడ లభిస్తాయి. అవన్నిటిని కూడా కొనుగోలు చేసి ఆదివాసీలు వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్తుంటారు. ఇక్కడ చూడండి, స్టీల్ సామాన్లు, అన్ని రకాల స్టీల్ సామాన్లు కూడా ఇక్కడ విక్రయించడం జరుగుతుంది. వాటిని కూడా కొనుగోలు చేస్తుంటారు. అలాగే ఇత్తడి సామాన్లు, సిల్వర్ సామాన్లు ఇవన్నీ కూడా ఇక్కడ అమ్ముతారు. ఇవన్నిటిని కూడా వాళ్ళు కొనుగోలు చేస్తుంటారు. ఇంకా సంతలో ఎలక్ట్రానిక్ వస్తువులు, ఇనుప వస్తువులు, తినుబండారాలు, ముఖ్యంగా ఎందుకంటే దూరం నుంచి వస్తారు కాబట్టి ఆ తినుబండారాలు కూడా అమ్ముతారు. కూరగాయలు, అనేక రకాల కూరగాయలు కూడా ఇక్కడ విక్రయిస్తారు. ఈ విధంగా సంత మొత్తం హడావుడి హడావుడిగా ఉంటుంది. ఆ విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేశాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేయండి.